కరీంనగర్ జిల్లా పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి తీరు ఇప్పుడు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. దళిత ఎమ్మెల్యేని అవ్వడం వల్లనే తనపై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారంటూ మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు MLA Sathyanarayana ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు వివాదం ఎక్కడ వచ్చింది, అసలు ఏంటి ఈ వివాదం?
వివాదం మొదలైంది ముఖ్యంగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గారిని సిపి గారు, డీసీపీ గారు రెక్కబట్టి లాగేసి అడ్డగించినందుకు ఈ వివాదాన్ని స్పీకర్ గారికి తీసుకెళ్ళినాం. అక్కడ నన్ను కొంతమంది మీ సిపి గారు కూడా మీరు వేసిన అధికారులను చేర్చుకోవట్లేదట, జాయిన్ కానివ్వట్లేదట అంటే అది నిజమే. కరీంనగర్లో ఎవరైతే ఇంతకుముందు నలుగురు దళిత సీఐలను వేస్తే ఈయన తీసుకోకుండా బెదిరించి వెనుకకు పంపించినాడు. మొన్నటికి మొన్న ఇప్పుడు మానకొండూరులో ఉన్నటువంటి సీఐ కూడా ఎవరు వేసినది కాదు, ప్రభుత్వం వేసిందే. నేనేమి ఈయనకు రికమెండ్ చేయలేదు, నేను ఏ విషయంలో కూడా చేయలేదు. ఆయనను ఆవేదనకు గురి చేసి ఆయనను పంపించినారు. కాబట్టి ఈరోజు దళితులకు అన్యాయం జరగకూడదు, దళిత ఆఫీసర్లకు మేమున్నాము అండగాని చెప్పడానికే ఈరోజు మా నిరసన. తప్పకుండా ఇది ఎంతవరకైనా మేము వెళ్తాము, చేస్తామని చేసి తీర్థమని తెలియజేస్తా ఉన్నాను. ఆల్రెడీ ఉన్నతాధికారులకు రిప్రజెంట్ చేయడం జరిగింది.
అభిషేక్ మహంతి ఇప్పటికే ప్రకటించి ఉన్నారు, ఏదైతే నేను కట్టుబట్టలతో వచ్చాను, ఏ నిమిషం ఎలాంటి చర్యలకైనా నేను సిద్ధంగా ఉన్నాను, నా Law and Order పరిధిలో తప్పకుండా నేను పనిచేస్తాను, ఎలాంటి ప్రలోభాలకు లొంగను, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు లొంగను అని కూడా ఇప్పటికే ప్రకటించిన పరిస్థితి. అంటే రాజకీయంగా తనకు ఎలాంటి ఒత్తిళ్లు వచ్చినా కూడా, రాజకీయ నేతలను ఎలాంటి ప్రలోభాలకు గురి చేసినా కూడా తాను నేను తలొగ్గను అంటూ కూడా హాట్ కామెంట్స్ చేసిన పరిస్థితి.
రాజకీయాలకు తలొగ్గాల్సిన అవసరం లేదు. నీకు రాజకీయంగా పైరవి చేసేటోళ్ళు ఈ యొక్క కరీంనగర్ జిల్లాలో ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ లేరు. మా ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మేమిద్దరం దళితులము, ఒక బీసీ నాయకుడు కాంగ్రెస్ పార్టీ తరఫున. నీ యొక్క కరీంనగర్ జిల్లా లోపల మేము ఏ పైరవి చేయలేదు, ఏ అవినీతిని ప్రోత్సహించలేదు, ఏ అవినీతి పరువుని కటకటాల నుండి తీసేయమని చెప్పలేదు. మేమే చెప్పినాం ఇంత అన్యాయం జరుగుతుంది, అక్రమం జరుగుతుంది, చేయమన్నారు. ఆయన చేస్తూ ఉన్నారు, మేము దానికి ఆయనను అభినందిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే దళితుల విషయం లోపల దళిత ఆఫీసర్లు వెళ్ళి ఆర్డర్స్ తీసుకొచ్చుకుంటే, ఏయ్ నా దగ్గర ఇట్లా పనిచేస్తావు బెదిరిస్తున్నావు కాబట్టి నువ్వు ప్రజాస్వామ్యానికి లోబడి ఉండాలి, కానీ పై ఆర్డర్స్ను నువ్వు ధిక్కరించే విధంగా ఉన్నావు, మమ్మల్ని వివక్షకు గురి చేస్తున్నావు కాబట్టి ఈ యొక్క బాధ ఆవేదన ఆయనకు తెలియజేస్తా ఉన్నాం.
చివరిగా చెప్పండి, అయితే గత ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఏదైతే అక్రమాలకు పాల్పడ్డాడు, హైడ్రా పద్ధతిలో కూడా మానకొండ నియోజకవర్గంలో కూడా మళ్ళీ మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు కదా, ఎలాంటి కార్యాచరణ? అంటే ఇప్పటికీ మీరు ఆ రసమయి ఎమ్మెల్యే ఆ అక్రమాలకు పాల్పడ్డాడు, అక్రమ కట్టడాలు నిర్మించారంటూ కూడా ఆరోపిస్తున్నారు. ఇప్పటి వరకు మీరు ఏమైనా గుర్తించారా? ఎలాంటి ప్రణాళిక రూపొందిస్తున్నారు?
ఆయన పది ఎకరాల రసమయి బాలకిషన్ రేగులపల్లి గ్రామం బెజ్జంకి మండలం లోపల ఆక్రమించుకున్నారు. ఆయన యొక్క పోల్ట్రీ ఫామ్ వేసినాడు. దాని మీద అధికారులు నోటీసులు ఇచ్చినారు. ఆయన ఆ నోటీసులను పట్టుకొని హైకోర్టుకు పోయినారు. హైకోర్టు ఆయనకేం రిలీఫ్ ఇవ్వలేదు. నలభై ఐదు రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ఫినిష్ చేయండి, సర్వే చేయండి, అసైన్ ల్యాండ్ ఉంటే కూల్చివేయండి అని ఆర్డర్స్ ఇచ్చినారు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి పాలక పక్షంలో ఉన్నటువంటి నన్ను బుద్ధి లేకుండా విమర్శించడం ప్రారంభించినాడు.
Thank you. మొత్తంగా చూసుకున్నట్టయితే కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి తీరు దళితుల పట్ల దళితులకు వ్యతిరేకంగా ఉందంటూ కూడా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే భవిష్యత్తులో గత ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అక్రమాలను తప్పకుండా ఎత్తి చూపిస్తాము, వాటిని అన్నింటినీ కూడా హైడ్రా పద్ధతిలో కూడా కరీంనగర్ మానకొండూరు నియోజకవర్గంలో కూడా గుర్తించి సత్వరమే చర్యలు తీసుకుంటామంటూ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీకాంత్, my3 news, Karimnagar.